హాయ్ అండి. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత మన దేశంలో jameli ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే పేరు మాత్రం బాగా వినపడతా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో విజయం సాధించిన తర్వాత కూడా jameli అనే పేరు వినిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత అప్పుడు కూడా ఒక విధంగా jameli వస్తుంది jameli వస్తుంది అని చెప్పేసి అక్కడక్కడ మాటలు వినిపించాయి. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి స్థాయి మెజారిటీతో అధికారం చేపట్టింది భారతీయ జనతా పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆ విధంగా పూర్తి స్థాయి మెజారిటీ మాత్రం కేంద్రంలో సాధించలేకపోయింది భారతీయ జనతా పార్టీ. టీడీపీ మరియు జేడీయూ పార్టీల అధికారంతో వారి సహాయంతో అధికారం చేపట్టింది. ఇప్పుడు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో one nation one election jameli ఎన్నికలను ఈ టర్మ్లో ఖచ్చితంగా నిర్వహించి తీరాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా ఒక సమాచారం. అయితే దీని మీద ఒక బిగ్ అప్డేటే ఈరోజు వచ్చింది. మరీ ముఖ్యంగా అమిత్ షా గారు ఒక ఇంటర్వ్యూ ఛానల్లో చెప్తూ ఖచ్చితంగా మా టర్మ్లోనే jameli నిర్వహించి తీరుతామని చెప్పడంతో దీని మీద ఒకంత చర్చ మాత్రం దేశంలో బాగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయడంతో ఆ కమిటీ కూడా నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. అందులో అనేక రకాల సిఫార్సులు చేసినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఇరవై నాలుగు తర్వాత కేంద్ర ప్రభుత్వం చేపట్టిన తర్వాత అధికారం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో jameli నెరవేర్చి తీరాలి అని పట్టుదలతో ఉంది కేంద్ర ప్రభుత్వం. అలాగే ఆర్ఎస్ఎస్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒకే దేశం ఒకే ఎన్నిక జరిపి తీరాలి. ఎందుకని జరిపి తీరాలి అంటే దేశంలో ఎక్కడో ఒక చోట ప్రతిసారి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఎన్నికలు జరగడం వలన ఈ ఎన్నికల కోడ్ సందర్భంగా అభివృద్ధి ఆగిపోతుందని చెప్పేసి కొంతమంది మేధావులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ అనుకుంటున్నారని చెప్పేసి ఒక విధమైనటువంటి సమాచారం. అయితే ఈ మధ్య వచ్చిన సమాచారం ప్రకారం కొద్ది రోజుల తర్వాత రావచ్చేమో, ఇప్పుడు జరిగే సమావేశాలు పార్లమెంట్ సమావేశాలు కాకుండా ఆ తర్వాత జరగబోయే సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపు చేసుకుంటారేమో అని అనుకున్నారు. కానీ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఇచ్చిన నివేదికను దానిని కే కేంద్ర క్యాబినెట్లో ఆమోదింపు చేసుకొని ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లోనే ఎట్టి పరిస్థితుల్లో చర్చకు పెట్టి బిల్లును ఆమోదింప చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి నేషనల్ మీడియా మాత్రం బిగ్ బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంది. అంటే నేషనల్ మీడియాలో బిగ్ బ్రేకింగ్స్ వస్తూ ఉన్నాయంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పట్టుదలతోనే ఉందని చెప్పేసి మేధావులు విశ్లేషకులు అంటూ ఉన్నారు. అయితే దీని మీద చాలామంది చెప్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఆమోదింప చేసుకున్న తర్వాత ఇక త్వరితగతిన దానికి సంబంధించిన పనులు స్టార్ట్ చేసిన తర్వాత మరి రాష్ట్రాలు సహకరిస్తాయా అంటే దేశం మొత్తం మీద టూ థర్డ్ మెజారిటీ కావాలి. అయితే ఇక్కడ దేశంలో మెజారిటీ రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండటంతో ఇది ఈజీ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు. చూడాలమని అయితే రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి ఒక తక్కువగా ఉన్నప్పటికీ అదేమి పెద్ద ఇబ్బంది ఏం కాదు. పిఎస్సికి పార్లమెంట్ యాక్షన్ కమిటీకి సిఫార్సు చేసి దాని తర్వాత ఖచ్చితంగా jameli ఎలక్షన్ ఖచ్చితంగా ఈ టర్మ్లో వెళ్ళి తీరాలి. మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై ఆరులో కానీ లేకపోతే రెండు వేల ఇరవై ఏడు మొదటి టర్మ్లో కానీ ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటు ఉత్తరప్రదేశ్ మరియు తమిళనాడు ఎన్నికలతో పాటు jameli ఎన్నికలకు వెళ్తారు అని చెప్పేసి పెద్ద బిగ్ బ్రేకింగ్ అయితే నేషనల్ మీడియా కోడెక్కుస్తూ ఉంది. మరి భారతీయ జనతా పార్టీ కూడా ఆ విధంగా అడుగులు వేస్తూ ఉంది. మరి దీనికి దేశం మొత్తం ఆమోదం తెలుపుతుందా, లేదంటే ప్రతిపక్షాల వారు మాత్రం భారతీయ జనతా పార్టీ దేశం ప్రజలను అందరినీ మోసం చేస్తూ ఉంది, వారు అనుకున్న విధంగా రాజ్యాంగాన్ని మార్చడం కోసం ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది ఎలక్షన్లు ఒకే దేశం ఒకే ఎలక్షన్లు జరిపిన తర్వాత అనేక విధాలుగా కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోతే దానిని ఎలా చేస్తారు అనే విధంగా వారు మాట్లాడుతున్నప్పటికీ ఇది పెద్ద సమా సమస్య కాకపోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక మరియు శాసనసభ లోక్సభ ఎన్నికలు ఒకేసారి ఎలక్షన్లు నిర్వహించి తీరాలి అనే పట్టుదలతో కేంద్ర ప్రభుత్వం ఉండటంతో మరి ప్రతిపక్షాలు అడ్డుకుంటాయా, లేదంటే వారితో చర్చించి ఒప్పించి కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు వెళ్తుందా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనా చర్చ మాత్రం భారతదేశంలో ఇప్పుడు jameli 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 ఒకే దేశం ఒకే ఎన్నిక మాత్రం చర్చ నడుస్తూ ఉంది. చూడాలి మరి ఈ విధంగా సాధించి ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ వెళుతుందా, లేదంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లాగానే సర్వసాధారణంగానే మాటలకు కట్టుబడి చేయలేకపోయి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎలక్షన్ల కోసం ఎదురు చూడాల్సి వస్తుందా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ పరమేశ్వర రెడ్డి. నమస్తే.